అందరికీ నమస్కారం. ఈరోజు మీరు చూడబోతున్న అద్భుతమైన ఆలయం జటప్రోల్లో కొలువైనటువంటి శ్రీ మదనగోపాల స్వామి వారి ఆలయం. ఈ ఆలయం పెబ్బేరు కొల్లాపూర్ రహదారికి పక్కనే ఆనుకొనే ఉంటుంది. ఇప్పుడు మనం ఈ వీడియోలో చూసినట్టు బ్రిడ్జ్ మీద నుంచి మనకి ఆలయం ఎంత చక్కగా దర్శనమిస్తుందో చూడండి. మనం ఈ ఆలయానికి చేరుకోవాలంటే ముందుగా పెబ్బేరు కానీ కొల్లాపూర్ కానీ చేరుకోవాలి. కొల్లాపూర్ నుంచి మనం పెబ్బేరు వెళ్ళే రహదారిలోనే మనకి రోడ్డు పక్కనే జటప్రోలు గ్రామం ఉంటుంది. ఆ గ్రామానికి కోతవేడు దూరంలోనే ఆలయ కమాన్ మనకు కనిపిస్తుంది. ఆలయ కమాన్ నుంచి మనకి ఆలయ గోపురం పక్కనే ఉంటుంది. ప్రధాన ఆలయంలోకి అడుగు పెట్టగానే వందల ఏళ్ల చరిత్ర గల అద్భుతమైన శిల్ప నైపుణ్యం, అత్యంత ఎత్తైన గాలి గోపురం, సుందరమైన ప్రకృతితో కృష్ణా తీరంలో వెలిసింది శ్రీ మదనగోపాల స్వామి వారి ఆలయం. ఆలయాన్ని 16వ శతాబ్దంలోనే నిర్మించారు. ఈ ఆలయానికి సురభి వంశస్థులు ఆలయ ధర్మకర్తలుగా ఉంటున్నారు. అయితే కొన్నేళ్ల క్రితం ఈ ఆలయాన్ని దేవాదాయ శాఖ పరిధిలోకి తీసుకుని రావటం జరిగింది. ఈ ఆలయంలో కొలువైనటువంటి శ్రీ మదనగోపాల స్వామి వారు సత్యభామ రుక్మిణి సమేతుడై మనకి దర్శనమిస్తారు. మన వీడియో ద్వారా స్వామివారిని అమ్మవారిని మనం దర్శనం చేసుకోవచ్చు. ఈ ఆలయం స్వామివారి ముందున్నటువంటి మండపంలో మనకి ఆలయం ముందే వందల కొద్ది పిల్లర్లు మనకి ప్రతి పిల్లర్ మీదను దేవతామూర్తుల విగ్రహాలతో మనకు దర్శనమిస్తాయి. దాన్ని కూడా మన వీడియో ద్వారా మీరు చూడవచ్చు. పురాతనమైన ఆలయం మరియు చారిత్రాత్మకం కూడాను. అది ఎలాగంటే పురాణాల ప్రకారం మనకి సీతమ్మ వారిని అపహరించుకొని పోతున్న రావణాసురుడిని జటాయువు అనే పక్షి ఆపడానికి ట్రై చేసినప్పుడు ఇక్కడ ఒక రెక్క ఇక్కడ పడిందని, అలాగే ఆ రెక్కలో మరో ప్రాంతం మనకి భద్రాచలం దగ్గరలో ఉన్న ఏటపాకలో కూడా పడిందని పురాణం. అంతటి పురాణ చరిత్ర కలిగిన ఈ ఆలయం. అలాగే చారిత్రాత్మక కథనం ప్రకారం చోళుల కాలం నాడే 16వ శతాబ్దంలో ఈ ఆలయాన్ని కట్టించారనేది చరిత్ర. విశిష్టత గల ఆలయాన్ని శ్రీశైలం ప్రాజెక్టు ముంపుకు గురైనప్పుడు ముంపు గ్రామాలైనటువంటి మంచాలకట్ట తదితర గ్రామాల నుండి 20కి పైగా ఆలయాలను ఎంతో వ్యయ ప్రయాసాలు కూర్చి జటప్రోలు వద్ద పునర్నిర్మించడం జరిగింది. అప్పటి ఉమ్మడి రాష్ట్రంలో శ్రీ నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఎంతో వ్యయ ప్రయాసాలు కూర్చి ఈ ఆలయాన్ని పునర్నిర్మించడం జరిగింది.
ఈ ఆలయం చుట్టుపక్కలంతా కూడాను చాలా సువిశాల ప్రాంగణంలో పచ్చగా చెట్ల మధ్యలో మనకి అల్వారుల సన్నిధి కూడా మనకి ఇక్కడ దర్శనమిస్తుంది. ఆలయ గోపురం, ప్రధాన ఆలయ గోపురం దాటి మనం బయటికి రాగానే స్వామివారి రథం కానీ, లేదా అలాగే అగస్త్యేశ్వర స్వామివారి ఆలయం కానీ, అలాగే చిన్న చిన్న గుళ్ళ సముదాయాలు కూడాను మీరు మన వీడియోలో చూడవచ్చు. ఎంతో పురాణ విశిష్టత గల ఈ ఆలయాన్ని తప్పక మీరు పెబ్బేరు కానీ కొల్లాపూర్ కానీ వచ్చినప్పుడు తప్పక దర్శించండి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను.